UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా వేంసూరు మండల కేంద్రంలోని ఎర్ర రామయ్య భవనంలో గల నున్న ముత్తయ్య మీటింగ్ హాల్లో సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సంతాప సభను సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ ఏచూరి, జోహార్ కామ్రేడ్ ఏచూరి, జోహార్ కామ్రేడ్ ఏచూరి.
వివరాలను ఇప్పుడు మనం వీక్షిద్దాము.
సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జిందాబాద్ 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 జిందాబాద్. జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి. ఓకే, నుంచి పాల్గొన్నటువంటి మన సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు చలమాల విఠలరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు ఈ మన సర్ది మాట్లాడతాం. అదే ఇవన్నీ చదివి.
నిర్వహించుకునే సందర్భం సీతారాం ఏచూరి గారి మరణించి మన పార్టీకి తీరని లోటు జరిగింది. ఆ లోటుని పూడ్చుకునే పరిస్థితి కాదు. ఇప్పుడు సీతారాం ఏచూరి గారికి ఒక నిమిషం మన మండల కమిటీ తరఫున సంతాపం
జోహార్ కామ్రేడ్ ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ ఏచూరి గారు. ఓకే,
నిర్వహించుకునే సందర్భం సీతారాం ఏచూరి గారి మరణించి మన పార్టీకి తీరని లోటు జరిగింది. ఆ లోటుని పూడ్చుకునే పరిస్థితి కాదు. ఇప్పుడు సీతారాం ఏచూరి గారికి ఒక నిమిషం మన మండల కమిటీ తరఫున సంతాపం.
జోహార్ కామ్రేడ్ ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ ఏచూరి గారు. ఓకే.
అందరికీ కూడా ముందుగా నమస్కారం. ఈరోజు మన ప్రీతమ నాయకుడు, అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడు సీతారాం ఏచూరి గారు 12వ తారీఖు సాయంత్రం 3 గంటల ప్రాంతంలో మరణించడం జరిగింది. వారు మన మధ్య లేకపోవడం అనేటువంటిది ఒక దురదృష్టకరం. ఈరోజు మనం వేంసూరు మండల కమిటీ ఆధ్వర్యంలో మన ఏచూరి గారికి సంస్మరణ సభ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. సీతారాం ఏచూరి ఒక యోధుడుగా భారత కమ్యూనిస్టు రాజకీయాల్లో కానీ భారతదేశ రాజకీయాల్లో కానీ చూసినప్పుడు ఒక యోధుడుని కోల్పోయినటువంటి ఘటన మనందరికీ తెలుసు.
ఎందుకంటే తను విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ మనం హైదరాబాద్లో చదువుకొని హై స్కూల్ స్టడీస్, అట్లనే తర్వాత ఢిల్లీలో పీజీ, ఎంఫిల్ చేసి పిహెచ్డి చేస్తూ జేఎన్యు యూనివర్సిటీకి 3 సార్లు అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి చరిత్రగా నేటి వరకు అదే పునాదులపైన ఇలా ఎస్ఎఫ్ఐ అప్రతిహతంగా ముందుకు పోతుందని అంటే జేఎన్టీ యూనియన్లో ఆనాడు సీతారాం ఏచూరి వేసినటువంటి పునాది కానీ, ప్రకాష్ కారత్ లాంటి వాళ్ళందరూ సహకారంతో ఆనాడు జరిగినటువంటి పోరాటాలు, విద్యార్థి సంఘ నాయకుడిగా, ఆ తర్వాత కాలంలో సిపిఎం పార్టీ సెంట్రల్ కమిటీ సభ్యుడిగా, పొలిట్ బ్యూరో సభ్యుడిగా 2005 అంటే 2018 తర్వాత 2015, 18, 22లో జరిగినటువంటి మహాసభల్లో అఖిల భారత కార్యదర్శిగా ఆయన గారు మనకి సేవలు అందించారు. అంతేకాదు, పోయిన ఎన్నికల ముందు ఇండియా కూటమి ఏర్పాటు చేయడానికి కూడా ఒక ప్రధాన భూమిక వహించినటువంటి మహా మేధావి కామ్రేడ్ సీతారాం ఏచూరి. ఇలా వార్తా సంస్థలు కానీ అందరూ కూడా చెబుతున్నారు, శతావధానులు ఉంటారు కొంతమంది. శతావధానులు అని అంటే ఒక ప్రశ్న బట్టి ఇంకో ప్రశ్న వేసి అట్లా ఎన్ని ప్రశ్నలు వేసినా కానీ మొదటి ప్రశ్న వేసినటువంటి వాళ్ళకి మొదటి సమాధానం చెప్పేటువంటి ఇది ఉంటుంది. ఆ రకమైనటువంటి విజ్ఞత కలిగిన, అంటే నాలెడ్జ్ కలిగినటువంటి, శతావధాన నాలెడ్జ్ కలిగినటువంటి మేధావి కామ్రేడు సీతారాం ఏచూరి. సిద్ధాంతపరంగా ఎక్కడా రాజీ లేనటువంటి పోరాటాలు చేస్తూ, అట్లనే పేద ప్రజలకి అవకాశం ఉన్న మేరకు తను రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు పార్లమెంట్లో అనేక సంస్కరణల మీద, బిల్లుల మీద, అట్లనే అంశాలు వచ్చినప్పుడు అంశాలని కూలంకషంగా చర్చ జరిపేటువంటి విజ్ఞత కలిగినటువంటి ఒక రాజకీయ యోధుడిగా ముద్రపడినటువంటి కామ్రేడ్ సీతారాం ఏచూరి మన మధ్య లేకపోవడం అనేటువంటి చాలా బాధాకరమైనటువంటి విషయం. అఖిల భారత స్థాయిలో సిపిఎం పార్టీ పని అయిపోతుందని చెప్పి ఒకవైపు కొంతమంది బూర్జువాలు ఆక్షేపణ చేస్తున్నటువంటి తరుణంలో కూడా, అంటే అటు బెంగాల్లో, త్రిపురలో మనం సిపిఎం పార్టీ అధికారాన్ని కోల్పోయినటువంటి సందర్భాల్లో కూడా ఒక దీక్షతో, అకుంఠితమైనటువంటి దీక్షతో కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టుని నిర్వహించడంలో, పోరాటాలు నిర్వహించడంలో కానీ, సైద్ధాంతిక పరమైనటువంటి విషయాల్లో రాజీ లేనటువంటి తీర్మానాలు చేసేదానిలో కానీ, మహాసభలో చర్చించే అంశాలని ప్రవేశపెట్టేదానిలో కానీ, ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక అంశాలపైన చర్చ పెట్టేదానిలో కానీ ఒక నిష్ణాతుడమైనటువంటి భావం కలిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి. ఆ సీతారాం ఏచూరికి మనం వేంసూరు మండల కమిటీ తరఫున, అట్లనే పార్టీ జిల్లా కమిటీ నుంచి విప్లవ నమస్కారాలు, అట్లనే శ్రద్ధాంజలి మనం కట్టిస్తూ, ఈ వేంసూరు మండల కమిటీ కూడా పూర్తి స్థాయిలో శ్రద్ధాంజలి కట్టిస్తూ జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. జోహార్.
ఆఫ్ చేసి.